తిరుపతి జిల్లా చంద్రగిరిలోని రాయలచెరువును పర్యాటక, క్రీడాపరంగా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే పులివర్తి నాని తెలిపారు. శాప్ ఆధ్వర్యంలో వాటర్ స్పోర్ట్స్ నిర్వహించే దిశగా రాయలచెరువును ప్రతిపాదించామని ఆయన స్పష్టం చేశారు. డ్రాగన్ బోటింగ్ ట్రయల్ రన్ను శాప్ చైర్మన్ రవినాయుడు, తెలుగుదేశం నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. వైసీపీ ప్రభుత్వం క్రీడారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిందని రవినాయుడు ఆరోపించారు. కూటమి ప్రభుత్వం క్రీడారంగానికి పెద్దపీట వేసిందన్నారు. క్రీడాకారులకు అత్యుత్తమ పాలసీని తీసుకొచ్చామని రవినాయుడు తెలిపారు.
గత రెండు వేల పదహైదు పదహారులో కూడా దీనికి సంబంధించినటువంటి ర్యాపిడ్ స్పోర్ట్స్ వాళ్ళు గతంలోనే అగ్రిమెంట్ చేసుకుంటే కూడా ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే అగ్రిమెంట్ క్యాన్సిల్ అయ్యి వాళ్ళకి పట్టించుకోకపోవటం, ఈ రోజు తిరిగి దానిపైన దృష్టి సారించి రవినాయుడు గాని శాప్ సిబ్బంది గాని అందరూ కూడా కలిసి వాళ్ళని తిరిగి రమ్మని చెప్పడం, రాయలచెరువు దీనికి వచ్చి ట్రయల్ రన్ కూడా చూపించడం జరిగింది. యువతకి క్రీడా రంగంలో వాళ్ళకి మంచి అవకాశాలు వస్తే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. దీన్ని పర్యాటక కేంద్రం అభివృద్ధి చెందితే ఈ మండలం సస్యశ్యామలంగా ఉంటుంది.
ఈ రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్ గా మార్చాలి. తద్వారా క్రీడాకారులకు, యువతకు, విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉండాలి. అంతర్జాతీయ స్థాయిలో ఒలింపిక్స్ లో ఎలా అయినా మెడల్ సాధించే విధంగా క్రీడాకారులను ప్రోత్సహించాలని కొత్త స్పోర్ట్స్ పాలసీని నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. దానికి అనుగుణంగా స్పోర్ట్స్ అథారిటీ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ రంగాన్ని ఎక్కడెక్కడ అభివృద్ధి చేస్తే తద్వారా క్రీడాకారులు అభివృద్ధి చెందబడతారు, మెడల్ సాధించగలుగుతారు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించగలుగుతామని చెప్పి ఒక సమగ్ర నివేదికతో ఈ రోజు అన్ని కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. డ్రాగన్ స్పోర్ట్స్ కావచ్చు, అదే విధంగా వాటర్ స్పోర్ట్స్ గేమ్స్ కానీ ఇక్కడ నిర్వహించగలిగితే, దేశ విదేశాల క్రీడాకారులందరికీ కానీ ఇక్కడ రప్పించగలిగితే ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం అవుతుంది. దానికి అనుగుణంగా ఈ కార్యాచరణ రూపొందిస్తాం.
చారిత్రాత్మకమైన రాయల చెరువులకు సంబంధించి ఇక్కడ రైతులకు గాని, చేపల పెంపకందారులుగా ఉన్న రైతులకు గాని ఎవరికి ఇబ్బంది కలగని రీతిలో ఈ యొక్క స్పోర్ట్స్ కు సంబంధించి దీన్ని ముందుకు తీసుకెళ్లడంలో ఎలాంటి అభ్యంతరం లేదు. ఈ చుట్టుపక్కల రోడ్లన్నీ అభివృద్ధి చేసి ఏ ఏ ప్రాజెక్టులు తీసుకుంటే స్థానికులు అందరికి కూడా ఉపయోగపడుతుందనే ఒక దృక్పథంతో నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.